నమస్తే, నేను మీ కుప్ప పద్మిని. ఇన్నాళ్ళు మీ సపోర్ట్ ని నాకు అందిస్తూ, మీ ప్రేమని నాకు అందిస్తున్న ప్రతి ఒక్కరికి కృతజ్ఞతలు. ఇప్పుడు చూడబోతున్న ఈ వీడియో కూడా ఖచ్చితంగా మీకు ఉపయోగపడుతుంది. లైక్, షేర్ అండ్ సబ్స్క్రైబ్ చేసి మీ ఇష్టాన్ని అలాగే మీ సపోర్ట్ ని నాకు అందించండి. అలాగే ఈ వీడియో పట్ల మీ అభిప్రాయాన్ని కమెంట్ సెక్షన్ లో కమెంట్ చేసి నాకు తెలియజేయండి. నమస్తే.
ఇక తులారాశి లేదా తులా లగ్నం. ఈ తులారాశి లేదా తులా లగ్నం వాళ్ళకి 2024 మే 1వ తేదీ వరకు కూడా ఆయన సప్తమంలో సంచారము, తదుపరి అష్టమ స్థానానికి వచ్చి సంచారాన్ని చేయబోతున్నారు. మీరు ఆల్రెడీ చాలా వీడియోస్ చూసి ఉంటారు, అష్టమానికి వచ్చేస్తున్నాడు. సో గురువు గారు అష్టమానికి వచ్చినప్పుడు గురువు బలం ఉండదు అని ఆల్రెడీ విన్నారు. యాక్చువల్లీ ఆల్రెడీ కూడా చాలా ఒక టెన్షన్స్లో ఉంటారు కొంతమంది, గురుబలం లేదు అని. బట్ ఇక్కడ ఈ వీడియో ఒకసారి అనలైజ్ చేద్దాం, ఒకసారి చూడండి. ఈ యొక్క అష్టమ స్థానం అంటే ఏంటి, సీక్రెట్ హౌస్, తర్వాత అకల్ట్ సైన్స్కి సంబంధించినది, డిటెక్టివ్ హౌస్, ఆకస్మికంగా అంటే మన జీవితంలో వచ్చే ఆకస్మికంగా జరిగే సంఘటనలు. ఈ యొక్క అష్టమ స్థానంలో గురువు యొక్క సంచారం మనకి ఎలాంటి ఫలితాలు ఇవ్వబోతున్నారో తెలుసుకునే ముందు ఈ 12వ స్థానంలో కేతు గ్రహము మనకి అక్టోబర్ 2023 అక్టోబర్ నుంచి కూడా తులారాశి లేదా తులాలగ్నం వాళ్ళకి 12వ స్థానంలో కేతు గ్రహం రావడము, కేతువుకి హెడ్లెస్ అంటే తల మొండే ఉండదు, ఓన్లీ శరీరం మాత్రమే ఉంటుంది. అంటే ఒక డైరెక్షన్ ఉండదు, ఎటు వెళ్ళాలో, ఏం చేయాలో, ఎలా ఉండాలో అనేది కేతువు తెలియదు. యాక్చువల్లీ ఆయనకు అంతగా తెలియదు, ఎందుకంటే ఆయనకు మొండెం లేదు కాబట్టి. అంటే 12వ స్థానంలో సంచారం చేసేటప్పుడు నిద్ర లేకపోవడము, ఎప్పుడో పడుకోవడము, ఖర్చులు ఎక్కువ చేయడము, ఎందుకు ఖర్చులు చేస్తున్నామో తెలియదు, మొత్తానికైతే విపరీతంగా ఖర్చులు చేస్తూ ఉంటాము. తర్వాత ఆకస్మికంగా ఇప్పుడు మనకి నిద్రలో కొన్ని చెడు కలలు లాంటివి, ఎందుకంటే 12వ స్థానం అంటే మనకి ఇక్కడ పడుకునే గది అని అంటాం, యాక్చువల్లీ నిద్రాస్థానం అని కూడా అంటాం. అక్కడ 12వ స్థానంలో కేతు రావడము, నిద్రలో కొన్ని ఊహించని <clears throat> కలలు రావడం లాంటివి, ఇవన్నీ కూడా మీరు చూస్తూ వస్తున్నారు. అన్నెసరీ టెన్షన్స్, నేను ఎందుకు ఖర్చు చేస్తున్నానో కూడా అర్థం లేని ఖర్చులు ఎక్కువగా ఉంటాయి. ఎందుకు ఖర్చు అవుతుందో తెలియదు, ఖర్చులు అనేది ఎక్కువ అవుతూ ఉంటుంది. అంటే డైరెక్షన్ లెస్ కేతు, ఎందుకు ఖర్చు చేస్తున్నామో తెలియదు, ఆలోచించే శక్తి కూడా ఉండదు. ఇప్పుడు 2024 మే 1వ తేదీ నుంచి గురువు గారి సంచారం ఏదైతే వృషభంకి వచ్చి అష్టమ స్థానంలో కూర్చొని పంచమ దృష్టితో కేతువుని చూస్తున్నాడు, సప్తమ దృష్టితో ద్వితీయాన్ని అంటే మీ యొక్క ద్వితీయ స్థానమైన వృశ్చికాన్ని చూస్తున్నాడు. తర్వాత తన ఒక నవమ దృష్టితో తులారాశి లేదా తులా లగ్నం నుంచి చతుర్థ స్థానమైన మకరాన్ని చూస్తున్నాడు.
ఇక్కడ ఇప్పుడు ఇన్ని రోజులు ఏదైతే మీరు కేతు 12వ స్థానంలో కూర్చున్నప్పుడు ఏదైతే ఆలోచించకుండా ఖర్చులు చేస్తూ ఉన్నారో, ఎప్పుడైతే ఈ ఒక గురువు గారి ఒక దృష్టి పడుతుందో, కేతు గ్రహం మీద గురువు గారి దృష్టి పడుతుందో, అరే ఎందుకు ఖర్చు చేస్తున్నాము అని ఆలోచించే ఒక సమయము కాకపోతే లేదు అంటే ఒక మైండ్ సెట్ అనేది కనిపించడానికి అవకాశం ఉంటుంది. ఎందుకు ఖర్చు చేస్తున్నాం, ఒక ఆలోచన చేసే ఒక శక్తి మీకు వస్తుంది. నేను ఎందుకు ఖర్చు చేస్తున్నాను, సో అన్నెసరీ ఇన్ని రోజులు ఖర్చు చేసేసాను, అవును ఈ ఖర్చు చేయకుండా ఉండాల్సింది ఉండేది. సో ఇలాంటివి అంటే గురువు ఒక దృష్టి పడుతుంది కాబట్టి కేతువుకి డైరెక్షన్ ఇస్తాడు గురువు గారు. అయ్యా ఎందుకు ఇలా చేస్తున్నావు, ఇలా రూట్లో వెళ్ళు, ఈ రూట్లో వెళ్ళు అని చెప్పడానికి ఇక్కడ అవకాశాలు ఉంటాయి. తర్వాత ద్వితీయాన్ని చూస్తూ ఉంటాడు. ఆర్థికంగా పెద్దగా ఇబ్బందులు అయితే రావు, ఆకస్మికంగా మీకేమి ఇబ్బందులు అయితే రావు. కానీ ఈ యొక్క అష్టమ స్థానం అంటే ఆకస్మికంగా, అంటే ఆకస్మికంగా వచ్చే డబ్బులు, సడన్గా వచ్చే గెయిన్స్. తర్వాత చతుర్థాన్ని చూస్తూ ఉన్నాడు. అష్టమ స్థానం అంటే ఆల్రెడీ చెప్పేశాను, అష్టమ స్థానంలో ఉంటున్నప్పుడు గురువు బలం అనేది ఉండదు. కాకపోతే ఆరో ఇంటి అధిపతి గురువు గారు తృతీయాధిపతి అయ్యి అష్టమ స్థానంలో ఉంటున్నాడు కాబట్టి స్టార్టింగ్లో కొద్దిగా కష్టం లాంటివి కనిపిస్తూ ఉంటుంది. అంటే హర్డ్లెస్, ఏదైనా డబ్బు రావాలనుకున్నా చేతికి రాకపోవడము, మీరు ఎవరికైనా అప్పు ఇచ్చి ఉంటారో అది సరైన ఒక టైంకి సరైన సమయానికి సరిగా చేతికి రాకపోవడము, ఇటువంటివన్నీ చూస్తూ ఉంటాడు. కాకపోతే ఇక్కడ ఎప్పుడైతే ఈ ఒక అష్టమ స్థానంలో గురువు గారి ఉన్నప్పుడు సడన్గా వచ్చే అవకాశాలు అంటే ఇక్కడ చూడండి, ద్వితీయాన్ని చూస్తున్నాడు, ఆకస్మికంగా డబ్బులు రావడం. మీరు కష్టపడుతూ ఉంటారు, గురుబలం అయితే ఉండదు, బట్ ఆకస్మికంగా డబ్బులు వస్తూ ఉంటాయి. సడన్గా మీరు అనుకోరు ఈరోజు నాకు డబ్బులు వస్తాయని. ఏదో విధ రూపంగా మీరు ఎప్పుడో ఎవరికో డబ్బులు ఇచ్చి ఉంటారు, ఈ సమయానికి వచ్చి రావడము. తర్వాత గురువుగారి దృష్టి చతుర్థాన్ని చూస్తూ ఉన్నాడు. చతుర్థాన్ని చూస్తున్నప్పుడు ఆకస్మికంగా అనుకోకుండా ఏదో గృహ మార్పిడి కోసం చేసే ఖర్చులు, అంటే వ్యయస్థానాన్ని చూస్తున్నాడు, ద్వితీయ స్థానాన్ని చూస్తున్నాడు, చతుర్థ స్థానాన్ని చూస్తున్నాడు. అంటే అష్టమ స్థానంలో కూర్చొని ఈ మూడు స్థానాలపైన గురువు గారి యొక్క దృష్టి ఉంటుంది కాబట్టి ఖర్చులు కేతు ఒక్కడే ఉన్నప్పుడు కేతు మీద ఏ గ్రహం దృష్టి అంటే గురు దృష్టి లేకపోయినప్పుడు మీరు ఎందుకు ఖర్చు చేస్తున్నారో ఆలోచించే ఒక అవకాశం కానీ ఆలోచించే ఒక మైండ్ సెట్ కానీ మీకు ఉండదు. బట్ ఎప్పుడైతే గురువు ఒక దృష్టి మనకి కేతు మీద పడుతుందో అప్పుడు మీరు ఒక ఆలోచన అనేది ఎందుకు నేను ఖర్చు చేయాలి, ఈ దీనికి ఖర్చు చేయాలా, దీనికి ఖర్చు చేయాలా, సో ఎగ్జాక్ట్ రూట్ అనేది, ఎగ్జాక్ట్ డైరెక్షన్ అనేది కనిపించడానికి అవకాశాలు వస్తాయని ఇక్కడ తెలుసుకోవచ్చు. అంటే చతుర్థాన్ని చూస్తున్నాడు కాబట్టి ఆకస్మికంగా గృహంలో చేసే మార్పిడులు కావచ్చు, గృహ నిర్మాణ కార్యక్రమాలకి సంబంధించిన విషయంలో ఖర్చులు చేయడం లాంటిది, వాహనం కొనుగోలు చేయడానికి, తర్వాత మీ యొక్క పిల్లల ఒక చదువులకి ఎక్కువ ఖర్చులు పెట్టుకోవడం లాంటివి. సో ఇటువంటివన్నీ మీరు ఈ యొక్క గురువు గారి యొక్క ట్రాన్సిషన్ పీరియడ్లో మీరు చూసుకోవచ్చు. అంటే మా పక్కింటి అబ్బాయి, మా పక్కింటి వాళ్ళు కుర్రోడు అక్కడెక్కడో పెద్ద స్కూల్లో చదువుతున్నాడు, నేను చదివించలేకపోతున్నాను అని ఒక మీరు ఏదైతే ఒక ఆవేశం లాంటిది, ఒక బాధ లాంటిది ఉంటుందో, ఇప్పుడు ఆకస్మికంగా మీ యొక్క పిల్లలకి అలాంటి మంచి స్కూల్లో ఎడ్యుకేషన్ చేయించడానికి ఇక్కడ ఖర్చులు పెరుగుతూ అంటే ఖర్చులు చూపిస్తూ ఉన్నాడు. కేతు ఒక్కడే ఉన్నప్పుడు ఖర్చులు ఎందుకు చేస్తున్నామో తెలియదు. గురువుగారు వచ్చినప్పుడు ఒక డైరెక్షన్, ఇలాంటి దానికే ఖర్చు పెట్టాలి, ఇలాంటి దానికే ఖర్చు పెట్టాలి అనే ఒక థియరీ అనేది మీకు ఇక్కడ కనిపిస్తూ ఉంటుంది. అంటే మొత్తానికి మీకు స్టార్టింగ్లో అయితే గురుబలం ఉన్నప్పుడు ఎలా ఉంటుంది అంటే, గురుబలం ఉన్న రోజులన్నీ కూడా మనకి పాజిటివ్గా ఉంటుంది. డబ్బుకి సంబంధించిన కానీ కుటుంబంలో అన్నిటికీ బాగుంటుంది. బట్ గురుబలం లేదు, ఇప్పుడు అష్టమ స్థానంలో సంచారము, శుక్రుడింట్లో సంచారము. ఇక్కడ ఏమంటుంది, ఆకస్మికంగా మీ ఒక జీవితంలో ఫైనాన్షియల్ విషయంలో కావచ్చు, గృహ మార్పిడి విషయంలో కావచ్చు, ఇలాంటి మంచి మంచి కార్యాలకి మీకు డబ్బు ఖర్చు పెట్టడము ఇవన్నీ ఉంటుంది. తర్వాత ఆరో ఇంటి అధిపతి అష్టమ స్థానంలో మీ యొక్క హెల్త్కి సంబంధించిన విషయంలో దేనికైతే మీరు హెల్త్కి ఇలాంటి అంటే మీరు ఇన్ని రోజులు గత రోజుల నుంచి నేను ఇలాంటి దానికి సఫర్ అవుతున్నాను హెల్త్ గురించి అని మీకు తెలీదు. యాక్చువల్లీ ఇలాంటి పర్టికులర్ నాకు జబ్బు ఉంది అనేది తెలిసి రాదు. బట్ ఇప్పుడు అష్టమ స్థానంలో సంచారం చేసేటప్పుడు మీకు ఏం జరిగింది, మీకు ఎలాంటి హెల్త్ అంటే ఎలాంటి ఆరోగ్య సంబంధమైన సమస్యలతో బాధపడుతున్నారు అని తెలుసుకునే ఒక అవకాశం కూడా కనిపించడానికి ఉంటుంది. అంటే sixth lord in eighth house. Eighth house అంటే ఆకస్మికంగా మీకు ఒక ఏ జబ్బు ఉంది, ఆరోగ్యపరంగా ఎటువంటి ఇబ్బందులు పడుతున్నారు, సో ఇవన్నీ కూడా తెలిసి వస్తాయి. ఆకస్మికంగా మీ యొక్క లైఫ్లో ఇలాంటి మంచి మంచి సంఘటనలు కూడా జరగడానికి అవకాశాలు ఉంటాయి. సో తులారాశి లేదా తులాలగ్నం వాళ్ళు బాధపడాల్సిన అవసరం లేదు. గురువు గారి నుంచి మీకు పాజిటివ్ రిజల్ట్స్ రావడానికే ఎక్కువగా అవకాశాలు ఉంటాయి. ఎందుకంటే అష్టమ స్థానం అంటే ఆకస్మికంగా జరిగే సూచనలు కాబట్టి మనకి ఇలా తీసుకోవచ్చు. బట్ ఆకస్మికంగా మాత్రమే మీకు డబ్బులు రావడం కావచ్చు, ఈ గృహ మార్పిడులు కావచ్చు, సో ఇవన్నీ కూడా కనిపిస్తూ ఉంటుంది. సో మీరు తప్పనిసరిగా తులారాశి లేదా తులాలగ్నం వాళ్ళు 9 గురువారాలు గనక కేజింబావు శనగలు నానబెట్టేసి బెల్లంతో కలిపి ఎద్దుకి తినిపించడం లాంటిది, తర్వాత అమ్మవారికి పసుపు నీళ్లతో అభిషేకం లాంటిది చేయించుకోవడము, తర్వాత వృద్ధాశ్రమాలకి మీకు తగిన మెడిసిన్ లాంటిది, మామూలు చిన్న చిన్న జబ్బులకి, తలకాయ నొప్పికి కావచ్చు, కాఫ్ అండ్ కోల్డ్కి సంబంధించిన ట్యాబ్లెట్స్ని అక్కడ డొనేషన్ ఇవ్వడానికి ప్రయత్నం చేసుకున్నట్లయితే మరిన్ని శుభ ఫలితాలు పొందవచ్చు. ఈ వీడియో మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. సర్వే జనో సుఖినో భవంతు. ధన్యవాదములు.